పాకిస్తాన్ తీవ్రవాదం జై బోలో భారత్ మాతా కే జై బోలో భారత్ మాతా కే జై బోలో భారత్ మాతా కే జై బోలో భారత్ మాతా కే. పాకిస్తాన్ down down, Pakistan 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 down down. జై బోలో భారత్ మాతా కే జై బోలో భారత్ మాతా కే జై బోలో భారత్ మాతా కే.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు నియోజకవర్గం యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో పహ పహల్గాం యొక్క విహారయాత్రకు పోయినటువంటి ఇరవై ఆరు మందిని ఉగ్రవాదులు కాల్చి చంపడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెడ్డి సంఘం అధ్యక్షుడు సంగారెడ్డి గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. మేము చెప్పడం జరుగు ఈరోజు ఏం రా చెప్తున్నామంటే నరేంద్ర మోడీ గారికి, అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు ఒక ఏడు రోజులు ఇండియన్ ఆర్మీకి ఫ్రీ స్వేచ్ఛ ఇవ్వండి. ఫ్రీ స్వేచ్ఛ కానీ ఇచ్చినారంటే ఏడు రోజుల్లో పాకిస్తాన్ భూభాగంలో మన యొక్క భారతీయ జెండాని వాళ్ళ యొక్క భూభాగంలో నాటి మన యొక్క భారతీయ జెండాని నాటుతారు. ఇండియన్ ఆర్మీ మీరు మీ కార్యాలయంలో కూర్చోండి, నెమ్మదిగా కూర్చొని మానిటరింగ్ చేస్తూ ఉండండి, తప్పకుండా భారతీయ జెండా అక్కడ నాటుతారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కూడా నా యొక్క విన్నపం ఏమనకంటే, మీరు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వండి. మనము యుద్ధంలో పాల్గొన్న మా సైనికులు అందరికీ వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఉన్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంది, మీరు ధైర్యంగా ఉండండి, ఆ ఫ్యామిలీస్కి మీరు ఒక భరోసా ఇవ్వండి. నేను యొక్క నా యొక్క విన్నపం అది. ఎందుకు నా చెప్తానంటే మీరు ఆలోచించండి, వాళ్ళ కుటుంబాలు వాళ్ళు ప్రాణాలు తెగించి యుద్ధానికి పోతున్నారు. ఈ సమయంలో వాళ్లకు మనం భరోసా ఇవ్వాలి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు కూడా దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. అలాగే కలెక్టర్లకి ఎస్పీ గారు కూడా ఒక ఆదేశాలు ఇవ్వండి. యువత చాలా మంది ఉత్సాహంలో ఉండారు, వాళ్ళకంతా ట్రైనింగ్ ఇవ్వమని చెప్పండి. తప్పకుండా యుద్ధంలో పాల్గొనే వాళ్ళకు కూడా ఒక అవకాశం వస్తుంది. దేశం కోసం ప్రతి ఒక్కరూ పోరాడుతూ ఉన్నారు. దేశం కోసం ఈ రోజు కూడా చనిపోవడానికి నేను కూడా రెడీగా ఉన్నాను. ఎందుకు చెప్తానంటే నేను కూడా ఒక మాజీ సైనికుడిని ఈ రోజు చెప్తాను.
జై జగన్, జై అంబేద్కర్.
ఈ రోజు నేను కాలర్ ఎగరేస్తానంటే నేను సైనికుడిగా అక్కడ పనిచేసినాను. ఈ రోజు యుద్ధం కానీ మీరు ప్రకటిస్తే నా యొక్క శాలరీని రక్షణ శాఖకి ఫస్ట్ మంత్ శాలరీ నేను మీకు ఇస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తాను. ఎందుకంటే అక్కడ జవాన్లు ఎంతో మంది కష్టపడి ఆ బాధ నాకు తెలుసు కాబట్టి చెప్తాను. తప్పకుండా మీరు ఇవన్నీ ఆలోచించి తప్పకుండా జవాన్లకి ఒక్క సోల్జర్లకి మీరు సహాయం చేయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, సారీ, జై
జై జగన్, జై
బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
ఈరోజు పలమనేరు పట్టణంలో యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున పహల్గామా దాడిలో ఎవరైతే మృతి చెందినటువంటి కుటుంబాలకు మా ట్రస్ట్ తరఫున వాళ్ళకి ప్రత్యేకంగా సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్న కూడా మేము చెప్పాం, సలసల మరిగే రక్తం, మనిషి ఉద్రేకంగా ఉండేటువంటి భారతీయుడు కానీ ఈరోజు ఎందుకు మౌనం పాటిస్తున్నారంటే భారత మాత బిడ్డలం, ఈ భారత మాత బిడ్డలమైనందుకు, ఈ భారత మాత ఒడిలో పెరిగినందుకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా ఈ భారతదేశంలో అన్నదమ్ముల మాదిరి ఉన్నాం. ఈ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఉగ్రవాదులు, తీవ్రవాదులు, మతోన్మాదులకు ఒకటే చెప్తా ఉన్నాం, మీసం మెలేసి నా కొడకల్లారా, మేము గాన భారతదేశంలో ఈ మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక్కరోజు హేమంత్ అన్న చెప్పినట్టు ఏడు రోజులు కూడా అవసరం లేదు, ఒక్క రోజు గాన ఆ మిలిటరీకి గాన ఆయన కళ్ళు మూసుకొని గాన ఆర్డర్స్ ఇస్తే ఈ భారతదేశం, ఈ ప్రపంచ పటంలో పాకిస్తాన్ తుడి ముట్టుకుపోతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏమి చూసి విర్రవీగుతా ఉన్నారు? మీకే పాకిస్తాన్ లో బెలూచిస్తాన్ అనేటువంటిది ఇంకా ఒకటి మీలోనే మీకు శత్రువులు తయారైనారు. మీరు ఉండేటువంటి శత్రు దేశాన్ని మీరు పాకిస్తాన్ అంతర్భాగం అది, మీరు వాళ్ళని ఇది చేసుకోవాల్సింది పోయి ఎంత పొద్దు కూడా ఏ మాత్రం పాపం పుణ్యం ఎరిగినటువంటి యాత్రికులు మనీ స్విట్జర్లాండ్ అనేటువంటిది పాకిస్తాన్ మన కాశ్మీర్ లో ఉంది. అక్కడికి వచ్చినటువంటి ఒక నేవీ సైనికుడు పాపం ఆ పదహారో తేదీ పెళ్ళయింది. దగ్గర దగ్గర పదహారు రోజులు ఏడు రోజుల్లో ఆమె ముందర అతని భర్తను చంపేస్తా ఉంటే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా రక్తం మరుగుతా ఉంది. ఎందుకలా అంటే ఇలాంటి నీచమైనటువంటి నికృష్టమైన చర్య మీరు ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. కానీ ఇది మానుకోండి. ఎందుకలా చెప్తున్నామంటే మొన్న పహల్గాంలో చనిపోయినటువంటి ఇరవై ఆరు మందిలో కొంతమంది ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. అదే కాశ్మీర్లో ఉన్నటువంటి ఒక యాత్రికుడు వాళ్ళు పాపము ఎంతో మందిని పదకొండు మంది యాత్రికులు కూడా సేవ చేశారు. ఇక్కడ కూడా ఒకటే ఒకటి మనం ఈ భారతదేశంలో ఇక్కడ నూరు మంది ముస్లిం సోదరులు ఉంటే ఎవరో ఒకరో ఇద్దరో తప్ప పాకిస్తాన్ సానుభూతి పరులుగానే ఉంటే ఈ భారతదేశంలో మీరు మీకు దయచేసి తెలియజేస్తా ఉన్నాం, మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, లేకపోతే మీకు కూడా తీవ్రవాదులు పట్టిన గతి మీకు కూడా పడుతుంది చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు మనం పుట్టింది భారతదేశంలో, మనం పెరిగింది భారతదేశంలో, మనం తింటానేది భారతదేశంలో, మనం బతుకుతానేది భారతదేశంలో. ఎవరైనా కూడా వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటే మీరు దయచేసి మా ఇండియాను వదిలేసి వెళ్ళిపోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినట్టు మా సోదరులందరికీ ప్రత్యేకంగా మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ.